టీవీ స్థానిక సంస్థల ఎన్నికలలో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ను చట్టబద్ధంగా, రాజ్యాంగబద్ధంగా నిర్వహించాలని, పార్టీ పరంగా నిర్వహిస్తే మాత్రం ఒప్పుకునే ప్రసక్తే లేదని, దీన్ని బీసీ సమాజం తీవ్రంగా వ్యతిరేకిస్తుందని BC JAC chairman R Krishnaiah అన్నారు. రామంతపురంలో బీసీ నాయకులు విద్యార్థులతో కలిసి ర్యాలీ నిర్వహించారు. రాజ్యాంగంలో బీసీ జనాభా ప్రకారం రిజర్వేషన్లు కేటాయించాలని గుర్తు చేశారు. కానీ ప్రభుత్వాలు, కోర్టులు బీసీలకు అన్యాయం చేస్తున్నారని మండిపడ్డారు. ఎస్సీ, ఎస్టీ, ఓసీలకు జనాభా ప్రకారం రిజర్వేషన్లు కేటాయించినప్పుడు బీసీలకు ఈ నియమం వర్తించదా అని ప్రశ్నించారు. ఈ కార్యక్రమంలో బీసీ నాయకులు, విద్యార్థులు పాల్గొన్నారు.
దీనిని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తాం. ఎందుకంటే బీసీలకు బిచ్చం వద్దు, రాజ్యాంగబద్ధంగా ఇవ్వాలి. రాజ్యాంగంలో బీసీ రిజర్వేషన్లను నలభై రెండు శాతం చట్టబద్ధంగా నిర్వహించాలని, రాజ్యాంగబద్ధంగా నిర్వహించాలని, ఎట్టి పరిస్థితుల్లో పార్టీ పరంగా నిర్వహిస్తే మాత్రం, కేటాయిస్తే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఒప్పుకోము. దీనిని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తాం. ఎందుకంటే బీసీలకు బిచ్చం వద్దు, రాజ్యాంగబద్ధంగా ఇవ్వాలి. రాజ్యాంగంలో క్లియర్గా బీసీలకు జనాభా, బీసీలకు ప్రజాస్వామ్యయుతంగా రాజ్యాంగ రాజ్యాంగంలో పేర్కొన్నారు. ప్రభుత్వము, కోర్టులు, వ్యవస్థలన్నీ బీసీల జీవితాలతో చెలగాటమాడుతున్నారు. ఏం తమాషాగా ఉందా? మేము అన్ని ఎస్సీ ఎస్టీలకు జనాభా ప్రకారం ఇస్తున్నాం, ఓసీలకు జనాభా ప్రకారం ఇస్తున్నారు. ఒక్క బీసీలకు మాత్రం జనాభా ప్రకారం ఇవ్వకుండా కేసు, కోర్టు కేసులు అవి లేవు ఇవి లేవు అని చెప్పి తప్పుడు పద్ధతిని అవలంబిస్తున్నారు. అందుకే ఆల్రెడీ అసెంబ్లీలో చట్టం చేశారు, రాజ్యాంగబద్ధమైన జీవో ఇష్యూ చేశారు, జనాభా లెక్కలు చట్టం డెడికేటెడ్ కమిషన్ నియమించి జనాభా లెక్కలు తీశారు. అరవై యాభై ఏడు శాతం జనాభా ఉంటే నలభై రెండు శాతం ఇచ్చారు. చట్టపరంగా, న్యాయపరంగా, రాజ్యాంగపరంగా ఎలాంటి అవరోధాలు, అడ్డంకులు లేవు. రెండవది, ఇక్కడ యాభై శాతం సీలింగ్ అనేది జనాభా లెక్కలు ఉంటే పెంచుకోవచ్చని సుప్రీంకోర్టు విద్యా ఉద్యోగాల రిజర్వేషన్.